జీవితంలో పొందవలసింది దర్శనం, ప్రదర్శనం కాదు, గుర్తుపెట్టుకోవాలి. రెండు మాటల మధ్య చాలా తేడా ఉంది. మనం పొందవలసింది దర్శనం, ప్రదర్శనం కాదు. దైవ దర్శనం పొందాలి, ఆత్మదర్శనం పొందాలి, ప్రదర్శన కాదు. అంటే వైరాగ్యం కూడా కలగాలి. ఆ వైరాగ్యాన్నే భోగి పండగ మనకి తెలియజేస్తుంది. అందుకే భోగినాడు మంటలు వేస్తాం పొద్దున్నే. ఇప్పుడంటే ఏవో పిడకలు వేస్తున్నారు వేస్తున్నారు. ఇంకా నేను కొన్ని చోట్ల చూడలేదు. ఇంకా ఇప్పుడు పూర్వం ఏం చేసేవారు తెలుసా? పెద్దవాళ్ళకి చాలామందికి తెలుసు, ఇంట్లో పాత సామాను మొత్తం భోగి మంటల్లో పారేసేవారు. ఎందుకండి? ముందు అసలు భోగి మంటల వల్ల భౌతిక ప్రయోజనం ఏమిటంటే ఈ చలికాలం వెళ్ళిపోతూ ఉంటుంది కదా, చలికాలం ఇంకా వెళ్ళిపోతుందండి. మాకు ఈవేళ ఇక్కడికి రాగానే వెళ్ళిపోయినట్టే అనిపించింది. హైదరాబాద్లో ఉన్న చలి ఇక్కడ లేనే లేదు. చలికాలం వెళ్ళిపోతుంది. సంక్రాంతికి సంకల్లో చేతులు పెట్టుకుంటా అంట సామెత, శివరాత్రికి శివశివ అని వెళ్ళిపోతుందట. రథసప్తమి నాడు సరిగ్గా వేసవకాలం మొదలైపోతుంది లెక్క చెప్పారు. చలికాలం ఎప్పుడు వస్తుంది అంటే చలి ప్రవేశించున ఆగుల చవితి నాడు మెరయు వేసవి రథసప్తమి దినమున అని కాశీఖండంలో శ్రీనాథుడు చెబుతాడు. చలికాలం ఎప్పుడు వస్తుందో తేదీ చెప్పారు లెక్క, డిసెంబర్ పద్నాలుగు జనవరి పదకొండు అన్నట్టుగా తేదీ చెప్పాడు ఆయన లెక్క శ్రీనాథుడు. చలి ప్రవేశించు నాగుల చవితి నాడు, దీపావళి వెళ్ళాక చవితి వస్తే నాగుల చవితి అంటాం కదా, ఆ రోజున ప్రవేశిస్తుంది చవితి, కార్తీక శుద్ధ చవితి. కార్తీకం మార్గశిరం పుష్యం ఊపేస్తుంది. మళ్ళీ మాఘశుద్ధ సప్తమి వస్తుంది, రథసప్తమి. రథసప్తమి నాడు సరిగ్గా మెరయు వేసవి రథసప్తమి దినమున, రథసప్తమి నాడు వేసవకాలం ప్రవేశిస్తుంది. తేదీల ప్రకారమే చెప్పారు పూర్వం వాళ్ళు కూడా, ఏం తేడా చేయలే. అంచేత ఈ చలి వెళ్ళిపోయే రోజుల్లోనండి తెల్లారకట్ట లేచి కాస్త భోగిమంటల దగ్గర కూర్చుంటే భౌతికంగా ముందు ఆరోగ్యానికి ఈ చలి తగ్గి వేడిగా ఉంటుంది. ఆరోగ్యానికి ముందు తెల్లారకట్ట లేవడం చాలా మంచిది, బాగుంటుంది. మానసికమైన అనుభూతి, ఆ వెచ్చని మంట, అది మళ్ళీ ఓ ఇల్లు గాలిపోయేంత మంట కాదు కదా, వెచ్చని మంట. చుట్టూ నలుగురు కూర్చుంటారు భోగి మంటల దగ్గర, ఎప్పుడు ఒక్కడు కూర్చోడు. ముఖ్యంగా ప్రేమలో విఫలమైన వాడు, సంసారంలో విఫలమైన వాడు భోగి మంటల దగ్గర కూర్చోడు, ఇంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటాడు, లేకపోతే సముద్ర తీరంలో కూర్చుంటాడు. భోగి మంటల దగ్గర కూర్చునే వాళ్ళందరూ ఆనందంగా ఉన్న వాళ్ళే కూర్చుంటారు. ఏడు మొహాలు వాళ్ళు అక్కడ కూర్చోరు. ఎవడైనా కూర్చుంటే పంపేస్తారు అక్కడ, పండగరాని నీ మొహం ఏంటి ఇక్కడ. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తుళ్ళుతూ తుళ్ళిపోతూ ఉంటారని సరదాగా మాట్లాడుకుంటారు. ఇది మానసికమైన అనుభూతి. చలిపోవడం అనేది భౌతికమైన అనుభూతి, ఆనందం కలగడం అనేది మానసికమైన అనుభూతి. ఇక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతి ఏమిటో తెలుసా? హిందువుల పండుగల్లో ఉండే ఆంతర్యమమ్మా, గ్రహిద్దాం గ్రహిద్దాం. పాత సామాన్లన్నీ అందులో పడేయాలి, ఎందుకంటే అది వదిలించుకోవాలి వదిలించుకోవాలి. మా ముత్తాతగారి కాలం నాటి కుర్చీ నువ్వే ఉండవెక్కడ, మీ ముత్తాతలేడు, నీకు కుర్చీ దేనికి పని లేక అవతల బారేయక. నాలుగు కోళ్ళు ఉండవు, ఒక కుర్చీకి మూడు కోళ్లే ఉంటాయి, అయినా దాన్ని పట్టుకు వదలడు. ఇంకా దాని కింద ఒక చెక్క ముక్క ఏదో పెడతాడు కొత్తగా, దానికి ఒక తాడు కడతాడు. ఎందుకంత భ్రమ? ఎందుకంటే కట్టెలు పాతబడినటువంటి కొయ్య సామాన్ అంటే కట్టే కదా, ఆ కట్టెను వదలలేని వాడు ఈ కట్టెను ఎలా వదులుతాడంటే రేపొద్దున్న ఇప్పుడు ప్రాణం పోతుంది కదా, ఇది కూడా కట్టే కదా, దీన్ని కట్టెల్లో పెట్టి కాలుస్తారు కదా. మరి ఆ కట్టెల్లో కట్టెగా మారిపోవడానికి సిద్ధపడాలంటే కట్టె వదలాలి కదా. పైగా ఈ భోగి మంటల్లో ఈ సమిధలు వేయడం, ఈ పాత సామాను వేయడం, అసలు ఆ మంటల్లో కట్టెలు వేసి కాల్చడం వెనకాల ఒక వైదికమైనటువంటి ఆంతర్యం ఉందండి. ఈ మధ్య నేను ఒక గ్రంథం చదువుతుంటే తెలిసి ఏమి భారతీయ సంస్కృతిరా అనుకున్నాను నేను. సన్యాసాశ్రమ స్వీకారం చేసేటప్పుడు యజ్ఞం చేయిస్తారు, హోమం చేయిస్తారు. మన గృహస్థాశ్రమం అయ్యాక సన్యాసాశ్రమం స్వీకరించినా సరే, లేకపోతే కొంతమంది పీఠాధిపతులు బ్రహ్మచారిగా ఉండగానే సన్యాసాశ్రమం స్వీకరిస్తారుగా, గృహస్థంలోకి చేరరు. ఏదైనా సరే హోమం చేయిస్తారు. ఆ హోమం చేయన చేయించినప్పుడు అందులో సమిధలు వేయించి మంత్రాలు చదివిస్తారు. ఆ సమిధలు వేయిస్తూ చదివే మంత్రాలు ఎలా ఉంటాయంటే, నాలో ఉండే కామం, క్రోధం, లోభం, మోహం పోవాలి, శబ్ద స్పర్శ రూపరస గంధాలు పోవాలి, పృథివ్యప్ తేజో వాయురాకాశాలు పోవాలి, నేను ఆత్మస్వరూపంగా మేలాలి. శబ్దస్పర్శ రూపరస గంధ గంధా మే శుద్ధ్యంతాం జ్యోతిరకం విరజా విపాప్మా భూయా శుద్ధస్వాహ, జ్యోతిరకం విరజా విపాప్మా భూయా శుద్ధస్వాహ, పృథివ్యప్ తేజో వాయురాకాశా మే శుద్ధ్యంతాం జ్యోతిరకం విరజా విపాప్మా భూయా శుద్ధస్వాహ, చక్షుశ్రోత్ర జిహ్వా మే శుద్ధ్యంతాం జ్యోతిరకం విరజా విపాప్మా భూయా సుగ్గుస్వాహ, జీవాత్మా మే శుద్ధ్యంతాం జ్యోతిరకం విరజా విపాప్మా భూయా సుగ్గుస్వాహ, పరమాత్మా మే శుద్ధ్యంతాం జ్యోతిరకం విరజా విపాప్మా భూయా సుగ్గుస్వాహ. ఈ మంత్రాలు చదువుతారు. మంటల్లో కట్టెలు వేస్తూ ఈ మంత్రాలు చదువుతారండి. పూర్ణాహుతి సమయంలో కూడా యజ్ఞం చేసేటప్పుడు ఈ మంత్రాలు చదువుతారు. ఆ మంత్రాలు చదవడం గొప్ప, వినడం గొప్ప అనడం కాదు, దాని అర్థం తెలుసుకోవడం ఇంకా గొప్ప. అది తెలిసినప్పుడు దేనికి ఇవన్నీ చదవడం వినడం ఊరికే. ముందు చదవడం వినడం గొప్ప అన్నారు, ఎందుకంటే తర్వాత తెలుసుకుంటావని, అక్కడితో వదిలేస్తావని. ఏం చెబుతున్నారు అందులో? నాలో ఉండే శబ్ద స్పర్శ రూపరస గంధాల మీద వ్యామోహం ఉంది, నాకు ఆ శబ్దం అంటే ఇష్టం, ఆ శబ్దం వినకపోతే నేను ఉండలేను అని రెండు చెవుల్లోనూ కాడలు గొట్టాలు పెట్టుకుని నిరంతరం పనికిమాలిన సంగీతం వింటూ ఉంటారు, చెవులు పాడైపోయేలాగా. వాడికి ఆ వ్యామోహం నశించకపోతే చెవులు పాడవుతే జీవితం కూడా పాడవుతుంది. స్పర్శ మీద వ్యామోహం, ఆ స్పర్శ ఆ స్పర్శ ఆ టచ్ ఆ టచ్ అని ఆ టచ్ కోసం చచ్చిపోతూ ఉంటాడు వీడు. అది అది టచ్, వీడు వీడు చచ్చి ఈ టచ్ కోసం చచ్చిపోవడం కూడా పోవాలి. ఆ టచ్ నాశనం చేసేస్తుంది జీవితం అంతా, బానిస అయిపోతాం మనం ఖచ్చితంగా. ఆడదాని కోసం మొగాడు వ్యామోహపడినా, మొగాడు కోసం ఆడది వ్యామోహపడినా జీవితం నాశనమైనట్టే. సంసారం అంటే వ్యామోహం కాదు, వ్యవహారం మాత్రమే. మన బాధ్యత ఏదో మనం చేస్తాం, వ్యామోహం సమస్య లేదు, బానిస అయ్యే ప్రశ్న లేదు. బానిస అయితే భగవంతుడికి అవుతాం. భార్యకి ఎందుకు అవ్వాలి, భర్తకి ఎందుకు అవ్వాలి, పిల్లలకి ఎందుకు అవ్వాలి, ఎవరికైనా ఎందుకు అవ్వాలి? జ్ఞాన సరస్వతికి బానిస అవుతామండి, సంసారానికి బానిస కాకూడదు ఎవడో కూడా. ఈ వ్యామోహాలు పనికిరావు ఇక్కడ, ఎంతవరకు ఉండాలో అంతవరకే. తేడా వస్తే పటాపట్ అంతే. అలా ఉంటేనే జ్ఞానిగా ఉంటాం ఖచ్చితంగా. అంటే మనసులో దృఢంగా ఉండాలి. అదే భోగి మంటలు. మనలో ఉండే కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని, ప్రలోభాన్ని, వ్యామోహాన్ని దేన్ని మంటల్లో దగ్ధం చేయలేనప్పుడు ఊరికే చలి కాచుకుంటే ఉపయోగం ఏమిటి ఇక్కడ?
అందుకని సన్యాసాశ్రమం స్వీకారం చేసే వాళ్ళ చేత ఈ సమిధలు అందులో వేయించి ఈ మంత్రాలు చెప్పిస్తారు. అంటే సన్యాసి అంటే ఎలా ఉండాలి? ఎటువంటి కోరిక ఉండకూడదు, ఎవ్వరి మీద కోపపడకూడదు, దేనికి ప్రలోభపడకూడదు, వ్యామోహం పనికిరాదు, మదం గర్వం పనికిరాదు, మాత్సర్యం అసలే పనికిరాదు. ఇవాళ సన్యాస రంగంలో కూడా అసూయలు ప్రవేశించే, ఇక నేను వివరించక్కర్లా, మీకే తెలుసు. వారికి సన్మానం చేస్తే వీరికి కోపం, వీరికి సన్మానం చేస్తే వారికి కోపం, వారో నాయకుడిని పట్టుకుంటే వీరో నాయకుడిని పట్టుకుంటారు, అంతా కలిసి తినేస్తారు దేశాన్ని. అందరూ సన్యాసులే. ఎందుకని? ఆశ్రమ స్వీకారం అయింది, యజ్ఞమైంది, సమిధులైనాయి, మంత్రాలు అయినాయి, దాన్ని మనం పాటించలేదు, వదిలేసాం అంతే. అక్కడ పెద్ద హడావుడు చేసామా లేదా సన్యాసాశ్రమ స్వీకారానికి? అందరూ వచ్చారా లేదా? టీవీల్లో వచ్చిందా లేదా? అసలు ఆ ధర్మం మనం పాటించామా లేదా అంటే అవన్నీ ఎవడో చూడొచ్చాడండి. అవన్నీ చూస్తేనే సన్యాసం, అవన్నీ చూస్తేనే గృహస్థాశ్రమం, అవన్నీ చూస్తేనే బ్రహ్మచర్యాశ్రమం, అవన్నీ చూస్తేనే ఒక మనిషి. ఏది చూడకుండా ఏది పట్టించుకోకుండా మన ప్రచారాలు ప్రదర్శనలే ప్రధానంగా భావిస్తున్నాం కాబట్టి జీవితం ఎప్పటికీ ఎంత గొప్ప జ్ఞానుల జీవితాలైనా మీరు చూసుకోండి, దుఃఖం వస్తే కుంగిపోతున్నారు, రోగాలు వచ్చేస్తున్నాయి, గుండెపోట్లు వచ్చేస్తున్నాయి, ప్రతి దానికి కంగారు పడిపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. దేనికి కూడా ఒత్తిడి తట్టుకోలేక అమెరికా వెళ్ళి చికిత్సలు చేయించుకుంటారు. ఒత్తిడి తట్టుకోవడానికి అమెరికా వెళ్ళాలా? ప్రవచన రంగంలో కూర్చోమనమ్మ వినమను, గంటలో ఒత్తిడి పోయేలా నేను చేస్తా, నా మీద నాకు నమ్మకం ఉంది, నన్ను ఆశీర్వదించిన సరస్వతి మీద నాకు నమ్మకం ఉంది, గంటలో ఒత్తిడి పోతుంది. ఒత్తిడికి చికిత్స ఏమిటండి? అర్థం లేని మాట. ఒత్తిడికి చికిత్స ఉంటుందా? ఒత్తిడి ఎందుకు వచ్చిందో గమనిస్తే వెంటనే పోతుంది. ఒక గ్లాసు ఇలా పట్టుకుని మనం నిలబడినాం అనుకోండి, ఒత్తిడి ఏమి ఉండదు. ఆ గ్లాసు పట్టుకుని మనం నిలబడ్డాక ఒక ఆయన చెప్తాడు మనకి, నేను వచ్చే వరకు పట్టుకో అంటాడు. ఏం ఒత్తిడి ఉండదు, పర్వాలేదు వస్తాడు కదా, పట్టుకుంటాం. కానీ ఒక అరగంట అయినా ఆయన రాయలేదనుకోండి, కొంచెం ఒత్తిడి మొదలవుతుంది. ఏమిటి వస్తానంట రాలేదు, ఆ కాసేపట్లో వస్తాడులే, పట్టుకుంటాం. గంటకు వచ్చాడు అనుకోండి, పర్వాలేదు, అంత కొద్దిగా ఉంటుంది మనసు. ఏమిటి ఆలస్యమైంది, ఎంతసేపు పట్టు కూర్చోవాలి ఎలాగా, ఏ ఏదో పని ఉందిరా పట్టుకోవచ్చుగా చెప్పానుగా అంటాడు. పర్లే పోన్లే, అలా కూడా మంచిదే లేదు వ్యాయామం అంటాడు. కానీ ఈ చిన్నపిల్లాడికి గంట సేపు నువ్వు ఆ గ్లాసును అలాగే పట్టుకుని ఉండాలి, అందులోంచి చుక్క నీరు కూడా వదలకూడదని ముందే చెబితే వంద కేజీలు ఒత్తిడి ఉంటుంది అమ్మవాడి మీద. అది ఒత్తిడి. ఒత్తిడి ఉండడానికి లేకపోవడానికి తేడా. అది ముందు చెప్పకూడదు ఆ విషయం. పిల్లలకి మొత్తం మూడో తరగతిలో చేరగానే ఇంతంతలా పుస్తకాలు కొనేసి ఎన్ని బుక్స్ చదవాలో నువ్వు చూసుకో, మరి వన్ మినిట్ కూడా నువ్వు వేస్ట్ చేయకూడదు, వాడు చచ్చిపోతాడు ఈ బరువుతోటి. ఇదే ఒత్తిడి. పెద్ద పెద్ద లావు లావు పుస్తకాలన్నీ కొనేసి ఇంట్లో తరగడాలు పరుపులు కూడా అంత లావు ఉండవు. పోలీసు వాడి దగ్గర పెట్టేసి how to so many books you have to read, lot of books అని ఇంగ్లీష్లో మాట్లాడేసి వాడిని చంపేస్తున్నారు పట్టుకుని. ఇక్కడ అంత ఒత్తిడి పెంచకూడదు పిల్లల మీద. అదే సరస్వతి లేకపోవడం, సరస్వతి ఉన్న జ్ఞానం లేకపోవడం అంటే అది. అంత ఒత్తిడి పెంచకూడదు. ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు చాలామంది నా వయసు వాళ్ళని మీరు గమనించండి. మాకు ఐదో తరగతి వరకు పలకే, పుస్తకం లేదు. మహా అయితే ఒకటో తరగతి పుస్తకం తెలుగు పుస్తకం అంతే. ఒక ఒకటి రెండు పుస్తకాలు ఉండేవి, మిగిలింది పలకే. ఇవాళ ఎల్కేజీ వాడికి పుస్తకాల ఖర్చు యాభై వేలు అవుతుంది, జీతం ఓ లక్ష అవుతుంది ఫీజు కట్టేసరికి. ఇక వీడికి బొడ్డు దగ్గర బెల్ట్, మెడ దగ్గర టై వేసేసరికి ఇంకో లక్ష అవుతుంది. మరి ఒత్తిడి పెరగదండి తల్లిదండ్రుల మీద ఒత్తిడి. ఇంత ఖర్చు పెట్టాం, ఇంత ఖర్చు పెట్టాం, ఎవరు పెట్టమన్నారు? ఎందుకమ్మా పిల్లల మీద అంత ఖర్చు? పక్క ప్రభుత్వ పాఠశాలలు ఇక్కడ మీ సన్నిధానంలో ఉంది వివేకానంద విద్యానికేతన్, ఇక్కడ మీ సన్నిధానంలో. ఇక్కడ మనకి చేర్పించాలని అనిపించి ఇక్కడ మా ప్రవచనం ఉంటే వస్తారు మీరు, అక్కడ సరస్వతి హోమం చేయిస్తే వస్తారు. ఇక్కడ పిల్లల్ని చేర్పించడం మాత్రం ర్యాంక్ వస్తాయండి, అమెరికా పెడతారా అండి, ఆస్ట్రేలియా పెడతారండి, మొత్తం మీద ఎవడూ ఇక్కడ జిన్నూరులో ఉండకూడదు, అంతా పారిపోవాలి. మీ అందరికీ నమస్కారం పెట్టి కోరుతున్నా, ఏ చదువైనా ఇక్కడే సాధించాలి, ఏ ఉద్యోగమైనా ఇక్కడే చేయాలి. కనీసం మీ మనవాళ్ళకైనా అలా చెప్పండి, నా ప్రవచనాన్ని సార్థకం చేయండి దయచేసి. కొడుకుల్ని కోల్పోయాం, మనవాళ్ళనైనా రక్షించుకుందాం, మనవరాళ్ళనైనా రక్షించుకుందాం. వాడు ఏం చేసి ఆర్ఎంపీ డాక్టర్గా బతికినా మంచిదేనమ్మా, ఇక్కడ వైద్యం చేయాలి, అమెరికాలో కాదు, ఆస్ట్రేలియాలో కాదు, నా దేశంలో పల్లెటూళ్ళలో వైద్యం చేయాలి, జిన్నూరు పక్కన ఇంకా పల్లెటూళ్ళలో వైద్యం చేయాలి మీ మనవడు మీ మనవరాలు. ఆస్ట్రేలియా పారిపోవడం కాదు. మా వాళ్ళు అక్కడ ఉన్నారు, కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టాడు, బోడు గొప్పలు చెప్పక ఈయన చెప్ప ఈయన గొప్ప ఇంకోటి వింటాడు, ఆయన మొదలు పెడతాడు అక్కడ. మా వాళ్ళు మా దగ్గర ఉన్నారండి, ఇక్కడే చేస్తున్నారని అంటే ఆ తల్లిదండ్రులకు నమస్కారం. సంతృప్తిలో ఉంటుంది, సంతుష్టి పడ్డంలో ఉంటుంది. నా కొడుకు ఆస్ట్రేలియాలో ఉన్నాడు అని చెప్పుకోవడం కంటే అమలాపురంలో పేదలకు వైద్యం చేస్తున్నాడని చెప్పుకోవడం నా గర్వం అమ్మా, అది నా గర్వం. అది ఆ దృష్టి మనం పెంచుకోవాలి. త్యాగం అంటే అది. అది భోగి మంటల ద్వారా నేర్పారు. పాత సామాను వదలలేని వాడివి పాత బంధాలు ఎలా వదులుతావయ్యా? వదిలించుకో, వదిలించుకో, వదిలించుకో. ఆ కుర్చీ అవతల పారయ్యా, సోఫా అవతల పారయ్య, దానం ఇచ్చే, లేదా మంటల్లో పాడే, తీసేయి, దాన్ని పట్టుకుని వేలాడక. భోగి మంటల వల్ల చలిపోవడంతో పాటుగా మనలో ఉండే కామం, క్రోధం, కాంక్షలు, తాపత్రయాలు, భవిష్యత్తు కోసం ఓ ఓహో పోగేసుకోవడాలు, ఈ పోగేసుకోవడాలన్నీ పోవాలి. ఆ పోగులన్నీ మంటల్లో పడాలి. మనం ఎన్ని పోగేసుకున్నా ఈ శరీరం అనే చిన్న పోగు కూడా ఇక్కడ ఉండదని, ఇది పోవలసిందే ఇక్కడికి. అటువంటప్పుడు వైరాగ్యం కోసం అభ్యాసం చేయాలా వద్దా? అదే జ్ఞాన సరస్వతి.